మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్నటువంటి పిఠాపురంలో పవన్కి ప్రస్తుతం ఓటు ఉందా లేదా అనేటువంటిది ఎవరికి తెలియకపోవచ్చు. అసలు పవన్ కళ్యాణ్కి ఓటు ఎక్కడ ఉంటుంది? ఈసారి ఎన్నికలలో ఎక్కడి నుంచి పవన్ కళ్యాణ్ ఓటు వేయబోతున్నారు? ఇప్పటికే అక్కడ ఇల్లు కట్టుకుంటున్నామంటూ కూడా పవన్ ప్రకటించినటువంటి సందర్భాన్ని మనం చూసాం. దానికి సంబంధించిన కార్యక్రమం కూడా పూర్తయినట్టుంది. సో దీనికి సంబంధించి చర్చ కొనసాగుతున్న సందర్భంలో అసలు పవన్ కళ్యాణ్ ఈసారి ఎక్కడి నుంచి ఓటు వేయబోతున్నారు, ఎక్కడ తనకు ఓటు ఉందనేటువంటి విషయానికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో ఇల్లు గురించి చర్చకు ఒక కంక్లూజన్ వచ్చేసింది. మొత్తానికి చేబ్రోల్లో ఇల్లు తీసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ దానికి క్లారిటీ. బట్ ఓటు ఎక్కడుంది పవన్కి, ఈసారి ఓటు ఎక్కడి నుంచి వేస్తారనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్. మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
పవన్ కళ్యాణ్ పిఠాపురంలోనే ఓటేస్తారు ఈసారి. ఎందుకంటే ఓటర్ ఎన్రోల్మెంట్కి ఇంకా పదిహేనో తారీఖు వరకు, ఏప్రిల్ పదిహేనో తారీఖు వరకు సమయం ఉంది. సో అక్కడ ఒక ఇల్లు అడ్రస్ అవుతున్నప్పుడు పెద్ద ఓటు తీసుకోవడం పెద్ద సమస్య కాకపోవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా పిఠాపురంలో అప్లై చేస్తున్నారు ఆయన అనేటువంటిది ఆ పార్టీ వర్గాల నుంచి వచ్చినటువంటి సమాచారం. కానీ అఫీషియల్గా ఇంకా ఎక్కడ అనౌన్స్మెంట్ జరగలేదు. ఇప్పుడు తన ఒక అడ్రస్, కేర్ ఆఫ్ అడ్రస్ అక్కడ సృష్టించుకుంటున్నారు కాబట్టి ఆ చేబ్రోలు రోడ్లో హైవే పైన ఇల్లు తీసుకుంటున్నారు. రేపు ఉగాది రోజు గృహప్రవేశం అని చెప్పారు అన్నారు. అప్లై చేయకపోయి ఉంటే అప్లై చేయడానికి ఆస్కారం ఉంది ఈసారి. అదొక వెసులుబాటు అనమాట. మామూలుగా అయితే ఆయన నియోజకవర్గం ఏదైతే ఆ నియోజకవర్గంలో ఓటు వేయడం కోసం ప్రిఫరెన్స్ ఇస్తారు ఎవరైనా నాయకుడు. కాబట్టి ఇప్పుడు సమయం కూడా ఉంది కాబట్టి ఎన్రోల్మెంట్కి సమయం కూడా ఉంది, కావాల్సినటువంటి అవకాశం కూడా ఉంది, అక్కడ తీసుకోవడానికి కూడా ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. అందుకనే పిఠాపురం పైన స్పెషల్ కేర్ తీసుకున్నారు. నేను ఇక్కడ స్థానికుణ్ణి అనేటువంటి ఒక వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ అక్కడ దెబ్బతీసేటువంటి ప్రయత్నం ఏంటంటే లోకల్ నాన్ లోకల్ ఇష్యూ తీసుకొచ్చారు.
అవును.
వాస్తవానికి అక్కడ బలమైనటువంటి పార్టీల నుంచి పోటీ చేస్తున్న వాళ్ళందరూ నాన్ లోకల్స్. సో అది కూడా ఇప్పుడు వంగా గీత కూడా ఆమె పిఠాపురం స్థానికురాలు కాదు, కాకినాడ నుంచి వలస వచ్చింది. ఆమె కాకినాడ నుంచి వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు భీమవరం నుంచి వచ్చారని చెప్పని అనుకోవాల్సి ఉంటుంది. అంతకంటే పెద్ద డిఫరెన్స్. కాబట్టి కాకపోతే ఏంటంటే ఆయన ఒక సెలబ్రిటీ, సినిమా స్టారు, ఒకసారి గెలిచిన తర్వాత మీకు ఎవరికి అందుబాటులో ఉండడు, పార్టీ నాయకుడు, ఆయన ఆ పార్టీ వ్యవహారాలతో మంగళగిరిలోనే బిజీగా ఉంటాడు, నియోజకవర్గ ప్రజలకు కష్టాలు వస్తే ఎవరు నిలబడతారు అనేది ఆమె పాయింట్ ఆఫ్ వ్యూ. సో దానికి కౌంటర్ చేసే విధంగానే జనసేన పార్టీ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తుంది. ఆల్రెడీ నాలుగు రోజులు నియోజకవర్గ పర్యటనల సందర్భంలో ఆయన గ్రామ గ్రామానికి తిరిగారు. అంటే ఈ ఈ తరహా ప్రచారం లాస్ట్ టైం ఎలక్షన్స్లో జరగల.
చేయలేదు. అవును.
పవన్ కళ్యాణ్ లాస్ట్ టైము కొన్ని కీలకమైనటువంటి సెంటర్స్లో, కూడల్లో సభలు నిర్వహించుకుంటూ వెళ్ళినటువంటి పరిస్థితి. అది కూడా రెండు చోట్ల పోటీ చేశారు కాబట్టి అటు గాజువాక, ఇటు భీమవరం రెండింటి మీద ఫోకస్ పెట్టాలి. అలానే పార్టీ అధ్యక్షుడిగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన కూటమి ఎన్నికలు జరిగినాయి, కూటమితో ఆయన ఆ రోజు బరిలో దిగారు.
జనసేన పార్టీ అలానే వామపక్షాలు బహుజన సమాజ్ పార్టీని కలుపుకొని వెళ్ళారు. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఆయన క్యాన్వాసింగ్ ఎక్కువ సమయం కేటాయించాల్సిన పరిస్థితి వచ్చింది ఆయన సొంత నియోజకవర్గాల కంటే. ఈసారి ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తున్నారు. పరిమిత సంఖ్యలో లోక్సభ అసెంబ్లీ స్థానాలు కానీ లోక్సభ స్థానాలు కానీ తీసుకున్నారు. అక్కడ మాత్రమే సభలు ఉండేలాగా ప్రణాళిక చేశారు. ఇప్పుడు రెండు రోజులు సిక్ అయ్యారు, వెంటనే ప్రణాళిక అనౌన్స్ చేశారు. అందరూ అనుకున్నది ఏంటంటే మళ్ళీ ఇక ఉగాది తర్వాతే వారాహి యాత్ర మొదలైద్దని అనుకున్నారు అందరూ.
కానీ షెడ్యూల్ ప్రకటించున్నారు నిన్న మొత్తానికి.
ఏడో ఏడో తేదీ నుంచి ఆయన మళ్ళీ యాత్ర చేయడం మొదలు పెడుతున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా పరిధిలో, అంటే ముఖ్యంగా అనకాపల్లి లోక్సభ స్థానం పరిధిలో చూడాల్సి ఉంటుంది మనం. అనకాపల్లిలో ఏడో తేదీన సభ నిర్వహిస్తున్నారు, యలమంచిలో ఎనిమిదో తేదీన సభ నిర్వహిస్తున్నారు, తొమ్మిదో తేదీన పిఠాపురం వస్తున్నారు. పిఠాపురంలో ఉగాది వేడుకలు నిర్వహిస్తారు. అలానే ఆ రోజే ఈ గృహప్రవేశం, ఈ నూతన గృహప్రవేశం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అఫీషియల్గా ఇంకా అనౌన్స్ చేయకపోయినా కానీ అక్కడ ఏర్పాట్లు జరుగుతున్నటువంటి విధానం కానీ అలానే దాన్ని తీర్చిదిద్దుతున్నటువంటి పద్ధతి కానీ ఇవన్నీ చూస్తే మ్యాక్సిమం తెలుగు సంవత్సరాది ఉగాది రోజున పిఠాపురం వాస్తవ్యుడిగా పవన్ కళ్యాణ్ మారబోతున్నట్టుగా సంకేతాలు కనిపిస్తున్నాయి. దాని తర్వాత పదిహేనో తారీఖు వరకు ఈ ఓటర్ ఎన్రోల్మెంట్కి కూడా అవకాశం ఉంది కాబట్టి కొత్త అడ్రస్, ఈ అడ్రస్ నుంచి ఆయన మరొకసారి ఎన్రోల్మెంట్ చేసి అప్డేట్ చేసుకునే అవకాశం ఉండొచ్చు ఒకవేళ ఆల్రెడీ ఓటు తీసుకుంటే. ఎందుకంటే గతంలో కూడా చర్చ జరిగింది, ఆయన పిఠాపురం నుంచి ఓటు వేస్తారని, ఇంకా అప్లై చేయలేదని చేస్తారని. కాబట్టి అవి అఫీషియల్గా ఎక్కడ అనౌన్స్ చేయలేదు వీళ్ళు. ఇప్పుడు తాజాగా పిఠాపురం నుంచి ఆయన ఓటు తీసుకునే అవకాశం ఉంది. అక్కడి నుంచే ఆయన అన్ని కార్యకలాపాలను కూడా ప్రారంభం. ఎందుకంటే అధికారులు కానీ అధికారికంగా జరిగేటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా పార్టీ ఆఫీసుగా దాన్నే ఉపయోగిస్తారు. ప్లస్ ఆయన అధ్యక్షుడి భవనంగా కూడా దాన్నే ఉపయోగించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అవును,
అందుకనే ఈ ఏర్పాట్లన్నీ కూడా వేగంగా జరుగుతున్నట్టు కనిపిస్తుంది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్తో పాటు పవన్ కళ్యాణ్ వైఫ్ కూడా అక్కడ ఇప్పుడు ఓటు హక్కు తీసుకునేటువంటి అవకాశం ఉందా పవన్ కళ్యాణ్తో పాటుగా? ఎందుకంటే కేర్ ఆఫ్ అక్కడ పెట్టేసుకుంటున్నారు కాబట్టి, ఇల్లు ఇల్లు కూడా తీసుకుంటున్నారు కాబట్టి ఇద్దరు ఓటు అక్కడే తీసుకునే అవకాశం ఉందా?
అంటే ఫ్యామిలీ ఓటింగ్ అనేది అప్పుడే మనం క్లారిటీ చెప్పలేం, కానీ పవన్ కళ్యాణ్ అయితే పక్కాగా అక్కడ ఓటు హక్కు ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంది. సొంత నియోజకవర్గంగా దాన్ని మలుచుకునేటువంటి అవకాశం ఉంది. క్యాన్వాసింగ్లో దీన్ని ఒక ప్రధానమైనటువంటి కేంద్రంగా, ఎందుకంటే ఆ గొల్లప్రోలు మండలంలో వచ్చేటువంటి ప్లేస్ అది, అక్కడ అది మొత్తం పిఠాపురానికి ఒక కనెక్టింగ్ పాయింట్ లా కనిపిస్తుంది. ఆయన వెళ్ళినప్పుడు వచ్చేటువంటి జనసందోహం కానీ ఇతర ఏర్పాట్లు కానీ వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఆ ఆ ఇల్లుని తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు జరుగుతాయి. ఆయన ఓటర్ ఎన్రోల్మెంట్ కూడా బహుశా ఆయన మాత్రమే ఎన్రోల్మెంట్ చేసుకునేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫ్యామిలీ ఎన్రోల్మెంట్ చేసుకున్నా కానీ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
అవును
బట్ పవన్ కళ్యాణ్ ఆ డెసిషన్ తీసుకుంటారా లేదో చూడాలి. ఒకవేళ ఫ్యామిలీతో సహా ఎన్రోల్మెంట్ చేసుకున్నా అది కూడా ఒక మంచి ఇండికేషన్ కదా పార్టీ పరంగా కూడా.
అవును
ఇప్పుడు ఎన్నికలు అన్న తర్వాత రాజకీయ వ్యూహాలు బోల్డన్ని చేస్తూ ఉంటారు పార్టీలో ఏ రాజకీయ నాయకుడైనా కానీ. పవన్ కళ్యాణ్ ఎందుకు చేయకూడదు?
సో ఆయన తీసుకోవచ్చు అక్కడ.
అవును.
ఇప్పుడు అక్కడ ఒక అడ్రస్ కా అడ్రస్ ప్రూఫ్ అంటే ఏంటి, అక్కడ ఉండేటువంటి ఎలక్ట్రిసిటీ బిల్లు, గ్యాస్ కనెక్షను ఏది తీసుకున్నా కానీ ఎన్ని ఎన్ని రోజులు పట్టుద్ది?
అవును.
ఇంటెన్షనల్గా ఎవరైనా అధికారులు ఇవ్వకుండా సతాయించాలని చెప్పని చూస్తే తప్పితే రెండు రోజుల్లో చేసుకోవచ్చు, ఓటర్ లిస్ట్కి అప్లై చేసుకోవచ్చు.
అవును.
కాబట్టి అది కన్సిడర్ చేయడానికి కూడా స్కోప్ ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ పరంగా ఎన్రోల్ చేసుకున్నా కానీ జనసేన పార్టీ నాయకుల్లో కూడా ఒక ఉత్సాహం తీసుకొచ్చేటువంటి అంశంగానే కనిపిస్తుంది అది. కాబట్టి ఆయన ఓటు వేయడం పిఠాపురం నుంచి, పోటీ చేయడం పిఠాపురం నుంచి ఎలా కన్ఫర్మ్ అయిందో ఓటు వేయడం కూడా పిఠాపురం నుంచే చేస్తారు. అలానే ఆయన తన స్థానికతని ప్రూవ్ చేసుకునే విధంగా మరిన్ని ఆధారాలు సృష్టించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు చాలా క్లియర్గా. ప్రజలకి దగ్గరగా ఉండేటువంటి క్రమంలో అక్కడ ఒక ఆఫీస్ ఆఫీసుకు సంబంధించి కూడా ఒక గ్రీవెన్స్ సెల్ లాంటిది, ఏదైనా ప్రజలకి ఫిర్యాదులు ఇవ్వాలన్నా కానీ, ఏదైనా కంప్లైంట్స్ ఇవ్వాలన్నా కానీ అక్కడ తీసుకునేటువంటి వ్యవస్థలను కూడా ఏర్పాటు చేయాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఇవన్నిటికీ కూడా ఇప్పుడు పిఠాపురం రాజకీయాలు ఇంకా మరింత వేడెక్కేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు అధికార పార్టీ వైపు నుంచి చూస్తే కనుక చాలా స్పష్టంగా మేము గెలుస్తాం అనేటువంటి ధీమా ఉంది.
అవును.
పవన్ కళ్యాణ్ నాలుగు రోజులు క్యాన్వాస్ చేసినటువంటి విధానాన్ని చూసిన తర్వాత అందరిలో గుబులు రేగినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు పూర్తి స్థాయిగా మకాం అక్కడే పెట్టేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ పొలిటికల్ హీట్ అనేది పెరుగుతుంది.
అవును.
సో
ఇల్లు ఇల్లు కొనుక్కుంటానన్నప్పుడే కొంతవరకు ప్రజల్లో ఒక పాజిటివ్ ఇండికేషన్ ఇచ్చినట్టే కనిపించింది. ఇప్పుడు ఓటు కూడా అక్కడే తీసుకుంటున్నారు అని చెప్పడం వల్ల ఇక పూర్తిగా ఆ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ మా స్థానికుడే, మా నియోజకవర్గం అనేటువంటి ఒక ఇండికేషన్ని బలంగా తీసుకువెళ్ళినట్టు నమ్ముతారా జనం?
ఇప్పుడు ఉన్న ఇప్పటి వరకు వస్తున్నటువంటి గ్రాస్ రూట్ రిపోర్ట్స్ ప్రకారం కానీ సర్వేల ప్రకారం కానీ చూస్తే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే గత భీమవరంలో కూడా ఆయన ఇల్లు తీసు అంటే ఒక భవనం తీసుకోవాలి, అక్కడి నుంచి కార్యాచరణ మొదలు పెట్టాలని అనుకున్నారు. అది సాధ్యపడలేదు. అక్కడ ఆయన ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, స్థలం ఏదో తీసుకుంటా అంటే అమ్మొద్దని చెప్పని లోకల్ ఎమ్మెల్యే ప్రెషర్ చేశారని. ఎందుకంటే అక్కడ ఇంకా గెలవకుండా ఆయన గెలవకపోయినా కానీ భీమవరంలో ఇల్లు కట్టుకోవాలి, ఒక ఆఫీస్ కట్టాలి, లేదా అక్కడి నుంచి ఒక కేంద్రం, ఒక అడ్రస్ కేర్ ఆఫ్ని సృష్టించాలి అనేటువంటి ప్రయత్నం చేసేప్పుడు ఆయన స్థలం కూడా అమ్మినటువంటి పరిస్థితి లేదు అనేది ఆయన ఓపెన్గా చెప్పారు. పిఠాపురంలో అలాంటి పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ భవనం ఒక రైతు కుటుంబానికి సంబంధించింది, మొత్తం పూర్తిగా నిర్మాణం చేసుకుంటున్నటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారికి ఆయన అక్కడ రాజకీయంగా ఉన్నటువంటి అవసరాల రీత్యా ఆ భవనాన్ని తీసుకోవాలని అనుకుంటున్నారంటే వాళ్ళు పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. సో దానికి తగ్గట్టుగా జనసేన పార్టీ నాయకులు ఏర్పాట్లు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు ఒకసారి అక్కడ ఎంట్రీ అంటూ పెట్టినాక ఎమ్మెల్యే అయిన తర్వాత అది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కింద కంపల్సరీ నియోజకవర్గ ప్రజలకు సంబంధించి ఏ ఏ ఎమ్మెల్యే అయినా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని కార్యక్రమాల్లో ఉన్నప్పటికీ కూడా తన సొంత నియోజకవర్గంలో ఒక అడ్రస్ పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును. ఆఫీస్ ఉండాలి. అవును.
కష్టంతో ఇబ్బందితో ఎవరు వచ్చినా కానీ అక్కడ వాళ్ళకి అక్కడ ఓదార్చేటువంటి ప్రయత్నం చేసే విధంగా వ్యవస్థలు ఏర్పాటు చేస్తారు. ఎక్కువగా జనం వస్తున్నారంటే భోజన వసతులు కూడా ఏర్పాటు చేసేటువంటి ఎమ్మెల్యేలు ఇప్పటికీ చాలామంది ఉన్నారు.
అవును.
పార్టీ ఆఫీసులు కాకుండా సొంత కార్యాలయాలు అనమాట, అక్కడ వరకు నియోజకవర్గ కార్యాలయాల్లాగా వాటిని ఉపయోగిస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి జనసేన పార్టీ పిఠాపురంలో అలాంటి ఒక పూర్తి స్థాయి వ్యవస్థను అక్కడ ఏర్పాటు చేస్తున్నట్టుగా మనం చూడాలి. పవన్ కళ్యాణ్ గెలవడం పక్కా అయితే కనుక ఆ నియోజకవర్గాన్ని ఆయన వదిలిపెట్టేటువంటి అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉంటాయి. వీలైనంత ఎక్కువగా నియోజకవర్గ దృష్టిలో పెట్టుకుని, నియోజకవర్గ అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని ముందడుగు వేసేటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి.
ఫైనల్గా సార్, ఇప్పుడు షెడ్యూల్ ప్రకటించారు, రెండో షెడ్యూల్ ఇంకొంత లేట్గా అవుతుంది అనుకున్నా కూడా ఎర్లీగానే బయటకు వచ్చేస్తానంటూ కూడా నిన్న ప్రకటించారు పవన్ కళ్యాణ్. సో ఈ షెడ్యూల్ తర్వాత కొన్ని మార్పు చేర్పుల తర్వాత ఏ రకంగా వ్యూహం ఉండబోతుంది పవన్ కళ్యాణ్? మరలా ఇప్పుడు సిక్ అయినటువంటి పరిస్థితి నుంచి వచ్చారు కాబట్టి ఈసారి అలాంటి జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంది.
అంటే ఒకటి ఇక్కడ వాతావరణ పరిస్థితులు కూడా మనం అర్థం చేసుకోవాలి. విపరీతమైన ఎండలు ఉన్నాయి.
అవును.
పవన్ కళ్యాణ్ ఆ ఎండల్లో తిరిగినటువంటి విధానం కానీ, వన్ టు వన్ ఇంటరాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా సెక్యూరిటీ దగ్గర నుంచి అందరూ ఇబ్బంది పడుతున్నారు అనేది ఆయన పదే పదే చెబుతూ వచ్చారు. అయితే ఇప్పుడు ఇంకొంచెం జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పిఠాపురంలో ఒక్కచోటే కాదు, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్త పర్యటనలు కూడా మొదలు పెట్టాలి. ప్లస్ పద్దెనిమిదో తేదీన నోటిఫికేషన్ వస్తుంది. ఫోర్త్ ఫేజ్ నోటిఫికేషన్ వస్తే ఆంధ్రప్రదేశ్లో నామినేషన్స్ పర్వం మొదలవుతుంది. ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఇప్పుడు అనౌన్స్ చేసినటువంటి ఇరవై నియోజకవర్గాల్లో ఇంకా పాలకొండ పెండింగ్లో ఉంది కాబట్టి పాలకొండ అనౌన్స్ చేసేలోపు ఒకటి రెండు మార్పులు కలిగేటువంటి అవకాశం కనిపిస్తుంది.
అవును.
రైల్వే కోడూరు చేసినట్టుగానే పోలవరంలో కూడా అభ్యర్థి మార్పు అనేది చాలా పీక్ స్టేజ్లో డిస్కషన్ జరుగుతుంది. అలానే మిగతా నియోజకవర్గాల్లో క్యాన్వాసింగ్ చేసినటువంటి విధానాలపైన కూడా ఇప్పటికే గ్రౌండ్ రిపోర్ట్ని జనసేన పార్టీ నాయకులు సేకరిస్తున్నారు. అభ్యర్థి ప్రచారం తర్వాత ప్రజల రియాక్షన్స్ వీటన్నిటిని కూడా క్రోడీకరించి ఒక ఒకసారి అంటే క్యాన్వాసింగ్లో ఎలాంటి మార్పులు తీసుకురావాలి, పవన్ కళ్యాణ్ ఎక్కడెక్కడ మాట్లాడాలి, ఎక్కడెక్కడ సభలు నిర్వహించాలి, స్థానిక అంశాలపైన ఫోకస్ పెట్టే విధంగా ఆ నాయకులకి ఇవ్వాల్సినటువంటి గైడ్ లైన్స్ వీటన్నిటిపైన కూడా జనసేన పార్టీ నాయకత్వం కసరత్తు చేస్తుంది. దీంతోపాటు కూటమి పరంగా చూసినప్పుడు ఏంటంటే ఉమ్మడి మేనిఫెస్టో అనౌన్స్ చేయాల్సినటువంటి సమయం దగ్గరకు వస్తుంది. రేపు ఉగాది రోజున వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో అనౌన్స్ చేస్తుంది అనేటువంటిది అధికారికంగా ప్రకటించారు. సో దానికి తగ్గట్టుగా ఒక వారం అటో ఇటో అనౌన్స్ చేయాలి కదా.
అవును.
సో కంబైన్డ్గా జనసేన పార్టీ పరంగా ఇచ్చేటువంటి విధాన పత్రం వేరు, కూటమి ప్రకారం ఇచ్చేటువంటి కామన్ మినిమం ప్రోగ్రాం వేరు. సో అది బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి చేయాల్సినటువంటి ప్రణాళిక అది. దీనిపైన ఇప్పుడు కసరత్తు పెట్టాలి. ఈ అభ్యర్థుల మార్పు అనేది ఫస్ట్ స్టెప్ అయితే మేనిఫెస్టో రూపకల్పన అనేది రెండో స్టెప్. వీటన్నిటిలో కూడా పవన్ కళ్యాణ్ భాగస్వామ్యం అవసరం. సో దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఆయన క్యాన్వాసింగ్కి వెళ్ళాలి. అందుకనే ఫస్ట్ ఫేజ్లో ఆయన ఫస్ట్ ఏమో పన్నెండో తారీఖు దాకా షెడ్యూల్ ఇచ్చేశారు.
అవును.
ఈలోపు ఆయన అనుకోని విధంగా అనారోగ్యం పాలవడం, మళ్ళీ వెనక్కి రావడం, మూడు రోజులు రెస్ట్లోకి వెళ్ళడం, మూడు నాలుగు రోజులు రెస్ట్ తీసుకోవడం, ఇదంతా అయ్యింది. సో ఇప్పుడు అందుకే మూడు రోజులు ప్రణాళిక ఇచ్చారు. పిఠాపురంలో ఉండగానే నెక్స్ట్ పదో తేదీ నుంచి షెడ్యూల్ ఏమి ఉండకపో ఉండొచ్చు అనే దాని మీద ఒక క్లారిటీ ఇస్తారు. అనుకోవడం తెనాలి ఇవన్నీ ప్రోగ్రామ్స్ రద్దయినటువంటి నేపథ్యంలో పిఠాపురంలో తొమ్మిదో తేదీ బస కార్యక్రమాలు అయిన తర్వాత బహుశా పదో తేదీ నుంచి మళ్ళీ తెనాలి నుంచి ఆయన క్యాన్వాసింగ్ మొదలుపెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అటు తెనాలి మీదుగా అవనిగడ్డ కానీ, అవనిగడ్డ అభ్యర్థి కూడా ప్రకటించారు కాబట్టి అవనిగడ్డ మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఉండేటువంటి నియోజకవర్గాల్లో పర్యటించడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలు ఉంగుటూరు కావచ్చు, తాడేపల్లిగూడెం కావచ్చు, భీమవరం కావచ్చు, నరసాపురం కావచ్చు, నాలుగు చోట్ల కంటెస్ట్ చేస్తుంది. అక్కడ పోలవరంతో కలుపుకొని చూస్తే ఐదు అవుతాయి అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాలు. కాబట్టి ఒక్కొక్కటిగా ఈ ప్రణాళికని అమలు చేసేటువంటి అవకాశం ఉంది. నియోజకవర్గాల వారీగా చూస్తే కనుక రోజుకు కనీసం ఒక నియోజకవర్గంలో రెండు మూడు చోట్ల సభలు నిర్వహించే విధంగా పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ప్రణాళిక చేసేటువంటి అవకాశం ఉంది. ఈ మూడు అంశాలు, ఒకటి అభ్యర్థుల ఖరారు విషయంలో తీసుకోవాల్సినటువంటి మార్పులు చేర్పులు, అభ్యర్థులకు ఇవ్వాల్సినటువంటి గైడ్ లైన్స్, నెక్స్ట్ మేనిఫెస్టో, తర్వాత క్యాన్వాసింగ్కి సంబంధించినటువంటి వ్యూహం, ఈ మూడింటిని కూడా వరుసగా ప్లాన్ చేసేటువంటి పనిలో ఇప్పుడు జనసేన నాయకత్వం బిజీగా ఉన్నట్టుగా తెలుస్తుంది.
Manifesto. Right sir. So మొత్తానికి అది పిఠాపురంలో ప్రస్తుతానికి ఇల్లు తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ఓటు కూడా నమోదు చేసుకోవడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఈసారి ఎన్నికలలో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ కూడా తన ఓటు హక్కుని వినియోగించుకోబోతున్నారనేటువంటి ఒక సమాచారం అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి క్లారిటీ అయితే మరికొద్ది రోజుల్లో రావాల్సి ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.